Korutla నియోజకవర్గం మల్లాపూర్ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని అనంతరం ఫంక్షన్లో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని అలాగే జగిత్యాల నియోజకవర్గ బీర్పూర్ మండల ముఖ్య ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు Jagtial M L A doctor M Sanjay Kumar, Korutla M L A doctor Kalvakuntla Sanjay, Jagtial జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ లోకబాపురెడ్డి, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ దావ వసంత, మాజీ ఎమ్మెల్సీ శ్రీ విజయ్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అసమర్థత పాలన కొనసాగుతుంది. అబద్ధ ప్రచారాలు ప్రచారం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలన్నీ నాలుగు ఫోర్ ట్వంటీ మాటలే. నాలుగు వేలు పింఛన్ ఎక్కడా, రైతులకు ఇస్తానన్న బోనస్ ఐదు వందలు ఎక్కడా, రైతులకు రైతు బంద్ ఎక్కడా, రెండు లక్షల రుణమాఫీ ఎక్కడా, అన్ని ఫోర్ ట్వంటీ మాటలే. బుట్టా చోర్ తుపాకీ రాముడులాగా మాట్లాడే విధంగా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకుడి మాటలు.